నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలం మొలచింతలపల్లిలో ఇటీవల ఓ చెంచు మహిళపై పాశవికంగా కొందరు దాడి చేశారు. హృదయ విదారకమైన ఈ ఘటన సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టడంతో స్వచ్ఛంద సంస్థల దృష్టికి చేరింది. వారి ప్రమేయంతో పోలీసులు నలుగురిని అరెస్ట్ చేశారు. కానీ ఈ విషయంలో కీలక వ్యక్తులను వదిలేశారని స్థానిక చెంచులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి బాధితురాలికి న్యాయం చేయాలని పౌర సంఘాల నేతలు కోరుతున్నారు. విషయం తెలుసుకున్న అబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆసుపత్రిలో బాధితురాలిని పరామర్శించారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఉండాలి మళ్ళీ, ఎందుకైనా మంచిది. ఈ పిల్లల ఫోటో తీసుకెళ్ళి.
మనకు ఉన్నటువంటి అన్ని వసతులు
అది కూడా
అందరూ
చెప్పి మేము కూడా వీళ్ళ తండ్రిని కూడా తిట్టినాము.
అని మీ ఎవరికైనా చెప్పినా మీరు ఊర్లో? ఆ?
బండి శివుడు, బండి వెంకటేశులు అయితే వాళ్ళు పట్టుకొచ్చి నన్ను మధ్యలోనే ఈదంకడేసి కొట్టిండ్రు. కొట్టుకొని తోలుకొని వచ్చిండ్రు. వాళ్ళందరూ వండుకున్నాక ఇంటికి తీసుకొచ్చి మా అక్కని మా బావని పక్కకు దొబ్బి వాళ్ళని బెదిరించి నన్ను వాళ్ళు ముగ్గురు పచ్చి మిరపకాయలు బాగా మిర్చి పట్టి కళ్ళల్లో కారం పెట్టి నా మానం మీద పోసిండ్రు. ఫస్ట్ కట్టెకు బట్ట చుట్టి మళ్ళీ తర్వాత అంటించుకొని నన్ను ఇట్లా చేసి మొత్తం లేక గలీజు చేసి పెట్టిండ్రు. తర్వాత ఇది చచ్చిందా బతికిందా అని చెప్పి డ్రమ్ కాడికి గుంజుకుపోయి స్నానం చేపించిండ్రు. నన్ను కాపాడతారా, బతికిస్తారా, చంపేస్తారా, నా పిల్లల జీవితి, నా భవిష్యత్తు, నేను ఎట్లా బతకాలి, ఏం కథలు ఇట్లా చేసినాక ఏదన్నా ఉంటే మా వాళ్ళకి అప్పగిస్తే మా వాళ్ళు ఏమన్నా చేద్దురు నన్ను. వాడు దేనికి కారణం ఏంటి కొట్టిండో నాకు అర్థమవుతలేదు. అడుగుతామంటే నోరు మోపిస్తున్నాడు, మా వాళ్ళనే బెదిరిస్తున్నాడు.
మొలచింతలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఒక మహిళ మీద అమానుషంగా దాడి చేసి ఆ మాన ప్రాణాలతో చెలగాట మాడిన విధానం ఉంది కదా, దాన్ని మేము చాలా సీరియస్గా ఖండిస్తున్నాము. ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రజాపాలన అంటున్నారో, ప్రజాపాలన అంటున్నప్పుడు ఇక్కడికి పది రోజులైతుంది ఈ ఈశ్వరమ్మ మీద జరిగినటువంటి విషయం అది బయటికి రాకుండా మేము మొదటి ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి ఆర్ఎంపీ డాక్టరు కనీసం పోలీసులకు కానీ ప్రభుత్వ ప్రతినిధులకు కానీ ఎవరు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. దీని వెనకాల ఉన్నటువంటి కాన్స్పిరసీ ఏంటి అనేది కూడా ఇక్కడ ప్రశ్నిస్తున్నాము. మీ రోజు ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఈశ్వరమ్మకు వెంటనే న్యాయం జరగాలి, ఆమె మీద దాడి చేసినటువంటి వ్యక్తులు అందరినీ అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని మేము పీయూసీఎల్ డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా అక్కడ ఉన్న చెంచులు ఈ రోజు వంద మంది వరకు చనిపోయారు అనేది మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అసలు ఏ క్రమంలో చనిపోతున్నారు, ఎందుకు చనిపోతున్నారు, ఎవరు చంపుతున్నారు అనేది కూడా బయటకు తీయాల్సిన డ్యూటీ మీ మీద ఉంది. అసలు ఈ రోజు రిహాబిలిటేషన్ కింద తీసుకొచ్చినటువంటి మొలచింతపల్లిలో ఉన్నటువంటి చెంచులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు మీరు ఇచ్చినట్టు రిహాబిలిటేషన్ ఏంటి, ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా సమాజానికి తెలియజేయాలని మేము పీయూసీలను డిమాండ్ చేస్తూ.